డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకులం విద్యార్థినీలకు సీజనల్ వ్యాధులపై అవగాహన. వివరాల్లోకి వెళ్తే, పిహెచ్సి వియ్యంపేటలో గల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకులం పాఠశాలలో వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ ఆదేశాల మేరకు ప్రిన్సిపాల్ ఎన్విఎస్ లక్ష్మి ఆధ్వర్యంలో విద్యార్థినీలకు వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులు malaria, dengue, typhoid, chicken గునియా, పచ్చకామర్లు, డయేరియా వంటి వ్యాధులు, వ్యాధి లక్షణాలు, తీసుకోవలసిన జాగ్రత్తలపై హెల్త్ అసిస్టెంట్ ఎల్ సత్యారావు ఆరోగ్య విద్య అందించారు. వాతావరణంలో మార్పుల వలన జ్వరాలు, జలుబు, దగ్గు, గొంతు నొప్పి, విరోచనాలు, వాంతులు అవ్వచ్చని, అందరూ కాచి చల్లార్చిన నీటినే త్రాగాలని తెలిపారు. హాస్టల్ విద్యార్థినులు వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత కూడా ఎంతో అవసరమని తెలిపారు. జంక్ ఫుడ్స్ తినరాదని, ఒక్కరోజు జ్వరం వచ్చినా, ఒక్క విరోచనమైన వెంటనే తెలియజేయాలని తెలిపారు. చర్మ వ్యాధులు, గజ్జి, దురద, తామర వంటివి రాకుండా ఉండాలంటే తడిబట్టలు వేసుకోరాదని, ఎవరి సబ్బు, తువాలు వారే వాడుకోవాలని తెలిపారు. కంటి సమస్యలు ఉంటే తెలియజేయాలని అన్నారు. ఏజెన్సీ ఏరియా అరకు, పాడేరు, దేవరాపల్లి, సాలూరు, మక్కువ, పార్వతీపురం నుండి వచ్చిన విద్యార్థినులకు మలేరియా ఆర్డిటి కిట్స్ ద్వారా సేకరణ నలభై ఐదు మందికి చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో vice principal Madhavi, health supervisor Eswararao, health assistant Satyarao, A N M Bhavani, ఉపాధ్యాయులు, ఆశా వర్కర్లు వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కానీ జ్వరాలు అనేవి వస్తాయి. ఈ సీజన్లో మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ముందు ముఖ్యంగా మీ అమ్మాయిలు వ్యక్తిగత పరిశుభ్రత, పర్సనల్ హైజీన్, వ్యక్తిగత పరిశుభ్రత అనేది ముఖ్యం. ఉదయం లేవగానే కాలుకృత్యాలు తీర్చుకొని బ్రష్ నీట్గా చేసుకొని ఉదయాన్నే వాకింగ్, యోగాలు ఇవన్నీ చేయడం, తర్వాత ఉతికిన బట్టలు వేసుకోవడం, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇవన్నీ కామన్గా వచ్చేవి. అలాగే పిల్లలు కూడా ఈ డ్రెస్సులు వేసుకునేటప్పుడు ఏంటంటే తడి బట్టలు వేసుకుంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్, మెయిన్ హాస్టల్లో ఏంటంటే స్కిన్ ఎలర్జీలు రాకుండా తామర, గజ్జి, దురద ఇలాంటివన్నీ వస్తాయి. తడి బట్టలు వేసుకోకుండా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా జాగ్రత్తలు పాటించాలి. ఎవరి సబ్బు వాళ్ళే వాడాలి, ఎవరి టవలు వాళ్ళే వాడాలి. మా చెల్లే కదా, మా అక్కే కదా, నా ఫ్రెండే కదా అని చెప్పి సబ్బు అయిపోయిందని చెప్పి సబ్బు లేకపోయినా పర్లేదు, రాయకపోయినా పర్లేదు, కానీ ఒకరి సబ్బు ఒకరి తువ్వాలు ఒకరు వాడకండి. వాటి వల్ల స్కిన్ ఎలర్జీలు అన్నీ వస్తాయి. తర్వాత ఎవరికైనా కంటి సమస్యలు కానీ ఏవైనా ఉన్నా సరే మనకు కళ్ళు డాక్టర్ గారు కూడా ఉన్నారు. దగ్గర చూపు కానీ దూరం చూపు కానీ ఏమైనా కనపడకపోయినా, కళ్ళు మసకలు ఉన్నా ఇలాంటివి ఏమైనా ఉన్నా అవి కూడా చెప్పండి. అలాగే ఎవరికైనా క్రానిక్ దగ్గు, జలుబు, జ్వరం ఏది వచ్చినా సరే, జ్వరం రెండు రోజులు మించిగానే వస్తే వెంటనే మీరు హాస్పిటల్కి వచ్చి మాకు కబురు పెట్టినా మేము వస్తాం. మీరు అందరూ కూడా రక్త పరీక్ష చేయించుకోవాలి. అదేవిధంగా డయేరియా, మోషన్స్ అవి రాకుండా, మీరు వాతావరణం మారింది, ఎందుకంటే బిర్యానీలు, చికెన్లు, చేపలు ఇవన్నీ తినేసి దాని మీద మామిడి పళ్ళు తినడం ఇలాంటివి తిన్నారు అనుకోండి, వాంతులు విరోచనాలు, ఇండైజెషన్ వల్ల వాంతులు విరోచనాలు పట్టుకుంటాయి. అవన్నీ ఎవరికైనా ఒక్క విరోచనమైనా సరే ఇమీడియట్గా చెప్పాలి, మీ క్లాస్ టీచర్కి కానీ మీ హాస్టల్ వార్డెన్కి కానీ. అంతేగాని అంతమానం బాత్రూమ్కి వెళ్ళి తిరిగి వచ్చి పడుకుని పోవడం కాదు. అది డీహైడ్రేషన్ వచ్చేస్తుంది. మూడు కన్నా ఎక్కువ విరోచనాలు అయితే డీహైడ్రేషన్ వచ్చి కాలు తేలిపి నీరసం వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోతారు. అంచేత మీరు అందరూ కూడా ఎవరికైనా ఒక్క విరోచనమైనా వాంతైనా, అదేవిధంగా ఒక రోజు మించి జ్వరం వచ్చినా మీరు ఇమీడియట్గా మీ క్లాస్ ప్రిన్సిపాల్, మీ క్లాస్ టీచర్కి కానీ మీ వార్డెన్కి కానీ ఎవరికి మీకు చనువుగా టీచర్లు ఉంటారు చెప్పాలి. మీ ఎందుకంటే మీ పేరెంట్స్ లాంటి వాళ్ళు అందరూ సిగ్గుపడి మొమ్మాటి పడి చెప్పకపోతే మీకే ఇబ్బంది. అంచేత వైద్యం దగ్గర ఎవరు కూడా అబద్ధాలు ఆడకూడదు, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే. అంచేత ఈ నాలుగు నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ విషయంలో కూడా ఫుడ్ కూడా లిమిట్గా తిని, ఈగల కాలం ఇప్పుడు ఈ రెండు నెలలు ఈగలు ఎక్కువ ఉంటాయి, ఇంకా దోమ వర్షాలు పడితే దోమలు కూడా వస్తాయి. ఎందుకంటే ఈ డెంగీ జ్వరాలు అనేవి ఎలా ఉంటాయంటే ఆ ఈడిస్ ఈజిప్ట్ అయిన దోమ వల్ల మనకి ఆ మంచినీటిలోనే పెరిగితే దోమ పగలే కుడతాయి దోమలు. దానివల్ల ఏంటంటే ప్లేట్లెట్స్ డౌన్ అవడం, హెడేక్ రావడం, జ్వరం రావడం, బాడీ పెయిన్స్ రావడం, ప్లేట్లెట్స్ డౌన్ అవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. అలాగే చాలామంది ఈరోజు మనందరికీ బ్లడ్ టెస్టులు చేసాం. ఏజెన్సీ బెల్ట్ నుంచి ఎవరు దేవరాపల్లి కానీ, సాలూరు కానీ, పాడేరు కానీ, అరకు, పాచిపెంట ఈ ఏరియా వచ్చిన వాళ్ళందరూ కూడా, ఎందుకంటే అవన్నీ ఏజెన్సీ బెల్ట్ కాబట్టి ఎవరికైనా ఫీవర్తో అక్కడ సఫర్ అయినా లేదా అక్కడికి ఎవరికైనా దోమ కుట్టినా, మనకు దోమ కుట్టిన వెంటనే జ్వరం వచ్చేది, వారం పది రోజుల తర్వాత వ్యాధి లక్షణాలు బయటపడతాయి. అంచేత అలాంటి వాళ్ళు ఎవరికైనా జ్వరాలే ఉన్నాయి, తలనొప్పి ఉన్నా వెంటనే మీరందరూ కూడా టెస్టులు చేయించుకొని అందరూ బాయిల్ వాటర్ తాగండి. శుభ్రంగా మంచి పౌష్టికాహారం పెడతారు హాస్టల్లోను. గుడ్డు, పాలు, రాగి పప్పు చట్నీలు, రాగి మాల్ట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి శుభ్రంగా తినండి. అమ్మాయిలు కాబట్టి హెచ్బి లెవెల్ ఎక్కువగా ఉండాలి. హిమోగ్లోబిన్ తక్కువైతే మీకే గ్రోత్ రేట్ కూడా తగ్గిపోద్ది. అందరూ యాక్టివ్గా బాగా చదువుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం బాగా ఆరోగ్యంగా ఉంటేనే చదవగలం, లేదంటే మనం ఎవరు చదవలేము, దృష్టి పెట్టలేము, చదువు మీద దృష్టి పెట్టలేము. అంచేత మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి, మంచి రిజల్ట్ తేవాలి. మీ కొత్త ప్రిన్సిపల్ గారు వచ్చారు కాబట్టి ఆ మేడం గారు కూడా మంచి పేరు తీసుకురావాలి. ఓకే, thank.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.